హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri Recipes. ఈరోజు మన రెసిపీలో చూశారు కదండి, వీటితోటి లడ్డూలు ప్రిపేర్ చేశాను. చాలా హెల్దీ అంటే హెల్దీ లడ్డు లడ్డూలు అనమాట అండి. తప్పకుండా మనం ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. అలాగే తినాలి కూడాను. రోజు కూడా ప్రతి ఒక్కరూ తింటే చాలా మంచిదట. వీటితోటి నేను ఇప్పుడు లడ్డూలు ప్రిపేర్ చేశాను. వీటిని గోంద్ అంటారు, హిందీలో అయితే గోంద్ అంటారు. మన వైపు అయితే జిగురు అంటాం కదండి. మనం జిగురు చట్నీ చూస్తుంది కదా, వాటితోటి ఇలా లడ్డూలు కానీ పౌడర్ కానీ తయారు చేసుకుని తింటే హెల్త్కి చాలా మంచిదట. ఎముకలు గట్టిపడడానికి మనకి బాగా ఉపయోగపడుతుందట. కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అవి కూడా చాలా బాగా తగ్గుతాయట. ముఖ్యంగా బాలింతరాలు అయితే కంపల్సరీ తినాలటండి ఇవి. చూసారు కదా, వీటినే గోంద్ అంటారనమాట. మనమైతే జిగురు ముక్కలు అంటాం కదా, తుమ్మ జిగురు అది చెట్ల నుంచి తీస్తూ ఉంటారు కదా, అదనమాట. ఆయుర్వేదానికి అది కూడా బాగా ఉపయోగిస్తారు ఇవి ఆయుర్వేదంలో. దీంతో మెడిసిన్లో కూడా మందులు అవి తయారు చేస్తూ ఉంటారు. ఇది తినే జిగురు అనమాట అండి. దీన్ని గ్లూ అని కూడా అంటాం కదా, గమ్ అంటాము అదనమాట అండి. ఈ లడ్డూలు అయితే చలికాలంలో కొంచెం ఎక్కువగా తింటూ ఉంటారు. ఇప్పుడైతే ఇందులో నేను సగం మాత్రమే చేస్తున్నాను. వంద గ్రాములు తీసుకున్నాను, ఒక యాభై గ్రాములు మాత్రమే ఇప్పుడు నేను లడ్డూలు ప్రిపేర్ చేస్తాను. మిగిలిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి వేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను రండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఒక కప్పు వరకు నెయ్యి తీసుకున్నానండి నేనంటే వంద గ్రాముల నెయ్యి తీసుకున్నాను నేను. ఇందులో కొద్దిగా నెయ్యి వేసాను ముందుగా. ఇవి వేయించుకోవాలన్నమాట. గోందు ఉన్నాయి కదా, ఇవి వేయించుకోవాలి. కొద్ది కొద్దిగా వేసి వేయించాలి. చూడండి, ఇలా నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఈ గోందు ముక్కలు ఇందులో వేస్తే కొంచెం పువ్వుల్లాగా వస్తాయన్నమాట అండి. మనకి పాప్కార్న్ ఎలా వస్తుందండి అలాగా సగ్గుబియ్యం అది వేయించినప్పుడు వస్తాయి చూడండి ఆయిల్లో, ఆ టైప్లో పువ్వుల్లా వడియాల్లాగా వస్తాయన్నమాట. పువ్వుల్లాగా అలా పొంగాలన్నమాట అండి. లోపల నుంచి పచ్చి లేకుండా వేగుతాయి అన్నమాట అండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసి వేయించుకోవాలన్నమాట. మొత్తం నెయ్యిలోనే చేయాలండి ఈ లడ్డూలు అయితే. ఇంచుమించుగా నేను ఒక వంద గ్రాముల వరకు నెయ్యి తీసుకున్నాను. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి తీసేసి మళ్ళీ ఇంకొంచెం వేస్తాను. మొత్తం అన్నీ కలిపి ఒక యాభై గ్రాముల వరకు నేను వేస్తున్నాను అనమాట. ఇలా కొద్ది కొద్దిగా వేసి వేయించుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ కూడా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించేసి ఒక బౌల్లోకి తీసుకుని విడిగా పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇందులో ఈ నెయ్యిలో పక్కన కొంచెం తుక్కులా వచ్చింది కదా, అదంతా క్లీన్ చేసేయాలన్నమాట అండి. అది వేసుకోకూడదు. పైన తేరుకున్న నెయ్యి నేను పక్కకు తీసేసాను. ఈ మిగిలిందంతా తుడిచేసుకోవాలి. కొంచెం ఇసుక ఇసుకలా ఉంటుందన్నమాట అండి అది. అంటే ఇసుక కాదు, ఇది వేయించాం కదా మనం జిగురు ముక్కలు, దాంట్లోంచి వచ్చిందనమాట అది. అదంతా కూడా మనం క్లీన్ చేసేసుకుని అప్పుడు మిగిలినవన్నీ వేసుకోవాలన్నమాట. ఇలా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను కడాయిని.
ఇవి వేగితే ఇలా అవుతాయి అనమాట అండి. చూసారు కదా, ఇలా క్రిస్పీగా ఉంటాయి అనమాట. నొక్కితే ఇలా పౌడర్ అయిపోతాయి. ఇప్పుడు ఒక కప్పు వరకు పూల్ మక్కని తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇందులో నెయ్యి అది ఏం వేయకూడదు, ఓన్లీ ఇలాగ డ్రైగా వేయించుకోవాలన్నమాట. ఇవి కూడా కొంచెం గుల్లగా అంటే క్రిస్పీగా అయ్యేలాగా ఇలా కలుపు మనం చేత్తో అంటే పౌడర్ అయ్యేలాగా వేయించేసుకుని ఒక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసాను. డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాము. ఈ చిన్న కప్పుతోటి నేను డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను అనమాట. అంటే ఇంచుమించుగా ఒక యాభై గ్రాములు అలా తీసుకున్నాను అనమాట అండి. ముందు బాదం పప్పు వేసాను. నేనైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక యాభై గ్రాముల చొప్పున వేసుకున్నాను. మన ఇష్టం అండి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. దీనికి క్వాంటిటీ అనేది ఏమీ లేదు. ఇలా వేయించేసి పక్కకు తీసుకోవాలి. బాదం, పిస్తా, జీడిపప్పు అన్నీ అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ కూడా మనకు కావాల్సినవన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు జీడిపప్పు వేస్తున్నాను. అలాగే ఇందులోకి పిస్తా కూడా వేసేసుకోవచ్చండి. స్టవ్ లోపల పెట్టుకుని వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు కొంచెం కిస్మిస్ కూడా వేసాను. లాస్ట్లో వేసుకోవాలి కిస్మిస్, తొందరగా వేగిపోతాయి కదా అవి. ఇలా ఈ మూడు వేగిపోయిన తర్వాత వేరే బౌల్లోకి తీసేసుకోవాలి ఇవి కూడా. ఇంకా మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే వేసుకోండి. ఖర్జూ కర్బూజా గింజలు, పుచ్చ గింజలు అంటారు కదండి, అవి కూడా వేసుకోవచ్చు. అవైతే నా దగ్గర లేవు ప్రస్తుతానికి. నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాను అనమాట. ఇవన్నీ కూడా చల్లారనివ్వాలి. ఈ కాలంలో అయితే ఇక్కడ అందరూ కూడా ఈ గోందు లడ్డూలు బాగా తయారు చేసుకుని తింటూ ఉంటారండి. హెల్త్కి చాలా మంచిది. అవన్నీ తెలుసుకున్నాకనే నేను ఇలా వీడియో చేసి తిన్నాక మీకు బాగుందన్నాకనే నేను వీడియో చూపిస్తున్నాను అనమాట, మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక రెండు స్పూన్ల నెయ్యి వేసాను. అంటే అన్నీ కూడా ఇంచుమించు యాభై గ్రాములు తీసుకున్నాను. ఈ గోధుమ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండి రెండు కప్పులు వేస్తున్నాను, అంటే రెండు వందల గ్రాములు ఉంటుంది. గోధుమ పిండి బాగా నెయ్యిలో వేయించుకోవాలి. ఇందులో శనగపిండి కూడా వేసుకోవచ్చండి కొద్దిగా, నేనైతే వేయలేదు, గోధుమ పిండి ఒకటే వేసాను. ఇది కూడా బాగా మంచి స్మెల్ వచ్చే వరకు, మంచి గుమగుమలాడే వాసన వస్తుంది చూడండి. గోధుమ పిండి వేయించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ కొంచెం ముద్దలా అయ్యేలా వేయించుకోవాలి. కలర్ కూడా మారిపోతుంది చూడండి, ఉండలు లేకుండా చూసుకోవాలి. మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉన్న వాళ్ళది కంపల్సరీ తింటే చాలా మంచిదటండి ఇది. అలాగని వేసవకాలంలో ఎక్కువగా తినకూడదండి, కొంచెం హీట్ చేస్తాయి అనుకుంటా. అప్పుడప్పుడు తినచ్చు, పర్వాలేదు. చలికాలంలో అయితే కంపల్సరీ రోజు తినచ్చు అనమాట అండి. ఎందుకంటే చలికాలంలో వచ్చే చిన్న చిన్న ఏమైనా ఉంటాయి కదండి నొప్పులు, అవి ఇవి అన్నీ కూడా పోతాయి అనమాట అండి. మనకి కడుపులో కూడా బాగా క్లీన్ అవుతుంది అనమాట అండి ఇది తినడం వల్ల. డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అంటే ఎప్పుడు చేస్తూ ఉంటాము, అందులో ఈ గోందు కూడా కొంచెం మిక్స్ చేసి చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, కొంచెం కలర్ మారింది గోధుమ పిండి.
ఎప్పుడెప్పుడు మీకు ఈ వీడియో చేసి చూపించాలా అని చెప్పి నేను నేను అడిగి ఇక్కడ తెలుసుకుని కరెక్ట్గా ఎలా చేయాలో అలా తెలుసుకుని చేశాను అనమాట అండి. ఇది నేను ఫస్ట్ టైమే చేయడం, ఎక్కువ చేయలేదు, తిన్నాను కానీ చేయలేదు. ఇలా నెయ్యి కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. టైం అయితే పడుతుందండి, ఇవన్నీ చక్కగా సిమ్లో పెట్టి చేయాలి కదా, టైం అయితే కొంచెం పడుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకునేది కాదండి ఇది. చూసారు కదా, రెడీ అయిపోయింది. బాగా చల్లారనిద్దాము. ఇలా పట్టుకుంటే కొంచెం ఉండ ఇలా ఉంది చూసారు కదా, చల్లారిపోయిందండి. ఇప్పుడు పంచదార ఒక కప్పు అయితే తీసుకుని పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ గోందు ముక్కలు ఉన్నాయి కదండి, ఇవైతే మనం ఇలా గ దళసరి గిన్నెతో కానీ గ్లాస్తో కానీ ఇలా అనుముతూ ఉంటే పౌడర్ అయిపోతుందండి. నేనైతే ఇంక మిక్సీలో వేసాను, ఎందుకంటే దళసరిగా లేదు, గ్లాసు బరువుగా లేదు, అవ్వటం లేదని చెప్పి నేనైతే మిక్సీ జార్లో వేసేసి పౌడర్ చేస్తాను అనమాట. ఎందుకంటే క్రిస్పీగానే ఉంది కదా, తొందరగానే అయిపోతుంది. జస్ట్ ఒకసారి తిప్పితే సరిపోతుంది అనమాట, మెత్తగా అయిపోతాయి. ఫస్ట్ ఇవి చేసేసి ఒక బౌల్లోకి తీసేసాను. తర్వాత మిగిలిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని అవి కూడా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అయితే కొంచెం పలుకులు పలుకుల్లా ఉంటే బాగుంటాయి కదా, మరీ పౌడర్ అయిపోకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి ఇవన్నీని. వీటితో పాటు ఎండు కొబ్బరి కూడా ఉంటే కొంచెం వేసుకోండి, వేయించుకుని ముక్కలు చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే మిగిలిన డ్రై ఫ్రూట్స్ అన్ని రకాలు కూడా వేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. అలాగే ఈ గోందు పౌడర్ కూడా ఇందులో వేసేసాను. ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పొడి వేసుకున్నాను, ఒక స్పూన్ యాలక్కాయల పొడి వేసుకున్నాను, అలాగే పంచదార పొడి కూడా వేసేసుకున్నాను. పంచదారకు బదులు మీరు బెల్లం కూడా వేసుకోవచ్చండి, బెల్లం అయితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ బెల్లం అంత ఇదిగా లేదని చెప్పి నేను పంచదార పొడి వేసాను. మన వైపు అయితే బెల్లం మంచిది దొరుకుతుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చల్లారిందండి, ఇది లైట్ వేడి ఉందంతే, కొంచెం వేడిగా ఉంది. ఈ గోధుమ పిండి కూడా వేసేసాను. బాగా మిక్స్ చేయాలన్నమాట ఇదంతా. ఈ వేయించిన గోధుమ పిండి బాగా మొత్తం అంతా పట్టుకునేలాగా కలుపుతూ ఉండాలి, చేతితోటి బాగా ప్రెస్ చేయాలి. ఇప్పుడు ఇది వంట చేసుకుంటే బాగానే వస్తుంది కానీ కొంచెం విడిపోతుంది, అందుకని కొంచెం నెయ్యి వేసేసాను. మిగిలిన నెయ్యి ఉంది కదా, అది కొంచెం కరగబెట్టి వేసేస్తే సరిపోయింది అనమాట. లైట్ వేడి, ఎక్కువ వేడి అవసరం లేదు. ఆ నెయ్యి అయితే సరిపోయింది. అంటే ఒక కప్పు నెయ్యి పట్టింది అనమాట అండి. రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, ఒక కప్పు పంచదార పొడి వేసాను, ఒక కప్పు నెయ్యి సరిపోయింది అనమాట అండి. ఇదనమాట లెక్క. కరెక్ట్గా ఇలా చేసుకుంటే సరిపోతాయి అనమాట. ఇప్పుడైతే కొంచెం laddu రెడీ రెడీ అవుతుంది చూడండి. laddu చేయడానికి వీలుగా ఉంది. మనకు కావాల్సిన సైజులో ఇలా లడ్డూలు ప్రిపేర్ చేసేసుకోవడమే.
చాలా టేస్ట్గా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మనకి కూడా దొరుకుతుందండి, గోంద్ అంటారు దాన్ని. ఆన్లైన్లో కూడా తెచ్చుకోవచ్చు, లేదంటే షాపుల్లో కూడా, కిరాణా షాపులు లేదంటే ఆయుర్వేదం షాపుల్లో కూడా దొరకచ్చు. దొరికితే కనుక తప్పకుండా ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. హెల్త్కి మంచిదంటే ఎవరైనా సరే చేసుకుంటాం కదా, అందుకే మీకు కూడా నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. టేస్టీ టేస్టీగా గోందు లడ్డూలు అయితే రెడీ అయిపోయాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోట్లో వేయగానే కరిగిపోతున్నాయండి లడ్డూలు, అంత స్మూత్గా వచ్చాయి, చాలా బాగున్నాయి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాము. అంతవరకు bye bye. Thank you for watching.